జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు గారు, జై Nara Lokesh గారు, జై హింద్.
ధన్యవాదాలు దుర్గారావు గారు. మరి మనందరి అభిమానమే కాదు, శ్రీకాకుళం జిల్లాకి గర్వకారణమే కాదు, ఆంధ్ర రాష్ట్రం గురించి పార్లమెంట్ లో ప్రశ్నిస్తున్న ఏకైక గలంగా the pride of Srikakulam మన సోదరుడు, మన అభిమాన నాయకుడు ఎవరు, రామ్మోహన్ నాయుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
సభాధ్యక్షులు గౌతు వారి కుటుంబం నుంచి మూడో తరంగా ఈ యొక్క ప్రాంతానికి సేవలు అందించడానికి ముందుకొచ్చినటువంటి వీర మహిళ సిక్కోలు శివంగి సోదరిమణి శిరీషక్క గారికి, అలాగే ఈరోజు Shankharavam పూరించడానికి ఎన్నికల్లో మనం అందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని తేల్చి చెప్పడానికి, రాబోతున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం అని చెప్పడానికి, కార్యకర్తలందరికీ కూడా నేనున్నాననే భరోసా ఇవ్వడానికి, యువతరానికి మీ గలంతో పాటు నా యువ గలం కూడా ఉందని తేల్చి చెప్పడానికి, మన ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం జిల్లాలో ఈ యొక్క శంఖారావాన్ని పూరించడానికి కదలి వచ్చినటువంటి యువ నాయకులు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయానికి భవిష్యత్తు, మన అందరికీ కూడా భవిష్యత్తులో నడిపించేటటువంటి నాయకుడు సోదరులు లోకేష్ అన్న గారికి, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులు, మరి పెద్దలు, కుటుంబ సభ్యులు, ఈ యొక్క ప్రాంతానికి సుదీర్ఘకాలం సేవలందించినటువంటి మహానాయకులు శివాజీ పెదనాన్న గారికి, అలాగే మన శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కూన రవికుమార్ గారికి, అలాగే మన ఎమ్మెల్సీ గారు చిరంజీవి గారికి, జనసేన జిల్లా అధ్యక్షులు చంద్రమోహన్ గారికి, అలాగే జనసేన Palasa అధ్యక్షులైనటువంటి దుర్గారావు గారికి, మరి వీళ్ళంటే కంటే ముఖ్యమైనటువంటి